Hello, welcome back to my channel. ఈరోజు రవ్వ లడ్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కడాయిలోకి రవ్వను వేసుకొని దోరగా వేయించుకోవాలి. అందులోనే ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఆ మిశ్రమంలోకి నెయ్యిని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకున్న మిశ్రమంలోకి కాచిన పాలను ఒక గ్లాస్ తీసుకొని అందులో పోసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసి అందులో నెయ్యి వేసుకొని బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఈ మూడు మిశ్రమాన్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రవ్వ మిశ్రమంలోకి ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ని కలిపి ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆ మిశ్రమం మొత్తాన్ని లడ్డూలాగా కట్టుకోవాలి. రౌండ్గా పేపర్తో అయినా కట్టుకోవచ్చు, ఇలా నేను చూపిస్తున్న విధంగా చేత్తో అయినా రౌండ్గా ఒత్తుకోవచ్చు. ఎంతో రుచికరమైన రవ్వ లడ్లు ప్రిపేర్ అయినట్టే. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.